కాలాన్ని లెక్కించే క్రమంలో ప్రతి సంవత్సరాన్ని రెండు ఆయనాలుగా విభజించారు. ఒకటి ఉత్తరాయణం, రెండోది దక్షిణాయనం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన మొదలు 6 మాసాలు ఉత్తరాయణం ఉంటుంది. రవి కర్కాటకంలో ప్రవేశించిన మొదలు దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయనం ఆషాఢ బహుళ షష్ఠి బుధవారం ఉత్తరాభాద్ర నక్షత్రంలో ప్రారంభమవుతుంది. ఈ పుణ్యకాలంలో నెయ్యి దానమిస్తూ ఉంటారు. గోదానం చేయడం శ్రేష్టమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలి. దక్షిణాయన పుణ్యకాలంలో నదీ స్థానం, సంకల్ప సహిత స్థానం ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. తెలుగువారు ఉత్తరాయణాన్ని ముందుగా చెప్పి తరువాత దక్షిణాయనాన్ని చెప్తూ ఉంటారు. నిజానికి రాశి చక్రంలో దక్షిణాయనమే ముందుగా వస్తూ ఉంటుంది. శుభకార్య నిర్వహణకు ఉత్తరాయణం ఉత్తమమైనటువంటి అంశంగా చెప్తారు. పితృదేవత ఆరాధన కోసం దక్షిణాయనం ప్రశస్తమైంది. పితృపక్షాలు దక్షిణాయనంలోనే వస్తాయి. శ్రీ మహావిష్ణువు శయనించేది దక్షిణాయనంలోనే. రుద్ర ఆరాధన, గణపతి పూజ విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. శక్తి ఆరాధన ఈ కాలంలో ప్రధానమైనటువంటి అంశంగా చెప్తూ ఉంటారు. విజయదశమి దక్షిణాయనంలో వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి పండుగ.
Watch, like, share and subscribe Chaganti Malathi Telugu.